అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అంకమరావు గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్. సార్, నిన్న కాక మొన్న అగ్రిగోల్డ్ భూములు స్కామ్ ఏదైతే ఉందో అందులో ఒక జోగి రమేష్ కొడుకు ఎవరైతే ఉన్నారో అరెస్ట్ అవ్వడం జరిగింది. కానీ ఇంకా చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి కానీ చంద్రబాబు నాయుడు గారి ఆఫీస్ మీదకి కానీ అప్పట్లో కొద్దిగా జోగి రమేష్ ఏదైతే ఉదంతం చేశారో ఆ కేసు మీద పోలీసులు ఇతనికి నోటీసులు ఇవ్వడం జరిగింది. స్టేషన్కి రావాలి అంటే ఇప్పుడు ఈ రోజు వెళ్ళడం జరిగింది 3-4 రోజుల తర్వాత. సో అతను ఏమంటున్నారంటే, మేము అంతగా తప్పుడు ప్రచారం జరుగుతుంది తప్ప మేము అంతగా ఏం చేయలేదు. ఇవన్నీ ఎలా చూస్తారు సార్? అంటే ఒకవేళ ఇది ప్రూవ్ అయితే, అంటే ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రూవ్ అయితే అరెస్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు న్యాయస్థానం కొంతమందికి వెలుసుబాటు కలగజేసింది. ఆ వెలుసుబాటు కలగజేసిన వాళ్ళు విదేశాలకు వెళ్ళాలని చెప్పని ప్రయత్నం చేస్తే నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అనుమతించలేదు పోలీసులు అని చెప్పని మనకు అందుతున్నటువంటి సమాచారం. మరి దీని మీద న్యాయస్థానం ఎలా స్పందిస్తుంది అనేది కూడా చూడాలి. వాళ్ళకి వెలుసుబాటు కలగజేసిన తర్వాత వాళ్ళకు విదేశాలకు వెళ్ళాలని ఎందుకు భావించారు విచారణ ఎదుర్కోకుండా? ఇది ఆలోచించుకోవాలి కదా. అక్టోబరు 2021లో నాడు జరిగింది. పవిత్రమైన దేవాలయం, ఏ పార్టీకైనా సరే దేవాలయం లాంటి ప్రధాన కార్యాలయం మీద ఈ విధంగా దాడి జరిగింది. దాడి జరిగిన సందర్భంగా అక్కడ ఉన్నటువంటి వివరాలతో కూడినవన్నీ కూడా సీసీ కెమెరాల్లో చాలా స్పష్టంగా కనపడతానే ఉన్నాయి. పాల్గొన్న వాళ్ళందరినీ కూడా కొంతమందిని అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. కుట్రపూరితంగా ఎవరు చేశారు అనే దాని మీద ఒక ఐదుగురు పేర్లు బయటకు వచ్చినాయి. ఆ ఐదుగురిలో ఆ రోజు లోక్సభ సభ్యుడిగా ఉన్నటువంటి నందిగం సురేష్ గారు, బాపట్ల లోక్సభ సభ్యుడు, అలాగే ఎల్ అప్పిరెడ్డి గారు, దేవినేని అవినాష్, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, తలసిల రఘురామ్ గారు.
దేవినేని అవినాష్ కూడా దేశం విడిచి పారిపోవాలనుకుంటున్నట్టుగా వార్తలు వస్తున్నాయి సార్.
అదే చెప్పేది, అవును. కాబట్టి ఆ అనుమతి నిరాకరించారు. మరి ఇప్పుడు వీళ్ళ ఐదుగురు మీద అభియోగాలు రావడం కూడా జరిగింది. అందుట్లో ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడికి ఒక దళిత పోలీస్ అధికారి రావడం కూడా జరిగింది. అతని మీద కులపరమైనటువంటి వ్యాఖ్యలు చేశారని చెప్పని తిరిగి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీదే తిరిగి ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టడం కూడా జరిగింది.
ఓకే.
అంటే ఇది ఏ విధంగా ఉందో ఆ రోజు. పోనీ వీళ్ళు ఇచ్చిన ఫిర్యాదు ఏమైనా స్వీకరించారా? దాని గురించి ఏమైనా పురోగతి సాధించారా? అంటే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరా? విదేశాలకు పారిపోయారా? అన్ని రోజులు 2021లో జరిగితే 2024 వరకు ఎవరిని కూడా ఎందుకు అదుపులో తీసుకోలేదు? దాని మీద ఏమైంది విచారణ? ఈ రోజు ఈయన శుద్ధపూస కబుర్లు చెప్తా కూర్చుంటే ఎట్లా? ఇక్కడ నువ్వు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి పరామర్శకి ఏమైనా వెళ్ళావా? పూలదండలు తీసుకుని వెళ్ళావా?
అంతమందిని నీ పక్కన వాళ్ళని వేసుకొని వెళ్ళి వాహనాల్లో వందల మంది మీరు వెళ్ళి అక్కడ జరిగిందన్నీ ఈ రోజుకి ఇంకా కనపడతానే ఉన్నాయి కదా. నువ్వు దేనికి వెళ్ళావు అక్కడికి? నువ్వేం మాట్లాడావు సభలో, నిండు సభలో లోకేష్ బాబు గారి గురించో, చంద్రబాబు నాయుడు గారి గురించో, పవన్ కళ్యాణ్ గారి గురించో ఏ విధంగా మాట్లాడావు? ఎన్ని అవాకులు చవాకులు పేలావు ఆ రోజు? ఏమైపోయినాయి ఈ రోజంతా
ఒక సందర్భంలో మీ ఇంటికి కూడా వచ్చా, నువ్వేం పీకో అని కూడా అనడం జరిగింది.
అన్నారు కదా. అంటే ఇప్పుడు అదే చెప్పేది, ఇప్పుడుకొచ్చి మేమేం చేయలేదంటే ఓకే, నిరూపించుకోండి, మీకు ధైర్యంతో ఉండొచ్చు. గతంలో చేసిన వాళ్ళకి ఏ శిక్షలు పట్టి మాకేం పడతాయిలే, అందరం రాజకీయ నాయకులు, అందరం ఒకటే కులం కదా అని చెప్పి మీరు భావించుకోవచ్చు.
ఓకే.
కాబట్టి ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ కనుక చూసుకుంటా ఉంటే జరిగింది ఒక పార్టీ కార్యాలయం మీద ఇంతవరకు భారతదేశంలో ఎప్పుడు, భారతదేశంలో కాదు, నాకు తెలిసినంత వరకు ప్రపంచ దేశాల్లో ఇట్లా వేరే వాళ్ళు వెళ్ళి ప్రధాన కార్యాలయం మీద ఇలా విధ్వంసం చేసిన సందర్భం అయితే ఎక్కడ నాకైతే నా పరిశీలనలో అయితే లేదు. మరి ఒకవేళ నాకు తెలియకుండా జరిగితే జరిగి ఉండొచ్చు.
లేవులేండి సార్ అట్లా.
మరి ఇప్పుడు దాన్ని కూడా చిన్న సంఘటనగా ఆనాటి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు? భావోద్వేగానికి లోనయ్యారు, ఆవేశకావేశాలకి నన్ను అనేతలికి నా కార్యకర్తల మనోభావాలు దెబ్బతిని దాడి చేశారని చెప్పి సమర్థించాడు కదా.
అవును.
అలాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళిన నీకు మంత్రి పదవి అయితే కట్టబెట్టారు కదా. రోజు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన రోజమ్మకు కూడా మంత్రి పదవి ఇవ్వడం కూడా జరిగింది కదా. అంటే ఆ పార్టీలో ఏదైనా అధికార పదవులు రావాలన్నా లేకపోతే ప్రజాప్రతినిధులుగా ఎన్నికల్లో పోటీ చేయాలన్నా వాళ్ళకి ప్రత్యేకమైన అర్హతలు ఏందాయంటే ఎవరినన్నా చంపాలా, ఎవరెళ్ళ మీదకి వెళ్ళి దాడులు చేయాలా, లేకపోతే ఎవరినన్నా కొట్టాలా నడి బజార్లో, అది ప్రత్యక్షంగానే చేయాలి, అవి ఛాయాచిత్రాలుగా తీసేసి అందరికి పంపించాలి, అప్పుడు వాళ్ళకి పదవులు వస్తాయి అనేది వాళ్ళు ఇచ్చినటువంటి సందేశం గత ప్రభుత్వం. బుద్ధ వెంకన్న గారు, బోండా ఉమా గారు మాచర్ల వెళ్తున్న సందర్భంగా తురగా కిషోర్ అనే వ్యక్తి కారు మీద దాడి చేసిన దృశ్యాలు ఇంకా మన కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. ఆయన్ని తీసుకెళ్లి మాచర్ల మున్సిపాలిటీకి అధ్యక్షుడిని చేశారు కదా. అంటే ఒకళ్ళు ఏంటి ఇందుట్లో ఉంటే ఎవరు శుద్ధపూసలు కళ్ళ ముందు చాలా సాక్ష్యాధారాలతో సహా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. ఆ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన నిర్వాహకం ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మీ ఇంటి మీదకి నువ్వు వెళ్ళే ఆ రోజు, అలాగే అధికారులు ఏ విధంగా ప్రవర్తించారు. ఒక సంఘటన జరిగి పల్నాడులో దాని వాళ్ళ దగ్గరికి వెళ్దాం అనుకుంటే గేటుకు తాళ్ళు కట్టి ప్రవర్తించినటువంటి అధికారులు, అర్ధరాత్రి పూట వెళ్ళి నిద్రను చెడగొట్టి ఉదయాన్నే అదుపులో తీసుకున్నటువంటి అధికారులు, ఇష్టారీతిన జరిగిన సంఘటనకి విరుద్ధంగా ఈయన మీదే 307 అభియోగాలు మోపి ఆయన్ని హత్య చేయబోయాడని చెప్పని హత్యా నేరాన్ని మోపి వీళ్ళు చేసినటువంటి వీరంగాలు, వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఒకవేళ ప్రభుత్వ పాలకులు ఎవరన్నా మర్చిపోయినా కూడా ప్రజలైతే మర్చిపోరు. ఇన్ని సంఘటనలు కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా, అలాంటి వ్యక్తులకి ఇంకా శిక్షలు ఎందుకు వేయలేదు, ఇంకా వాళ్ళకి ఎందుకు విచారణలు చేపట్టలేదని చెప్పని ప్రజలు ఇంకా ఆగ్రహంతో ఉన్నమాట మాత్రం వాస్తవమే. కాదు ఇప్పుడిప్పుడే ఒక్కోటి జరుగుతున్నాయి కాబట్టి కొంత ఉపశమనం ఏదైనా జరుగుతుందేమో చూడాలి. వీళ్ళు చేసింది మామూలు విధ్వంసం అయితే కాదు కదా, ఒక తరాన్ని నిర్వీర్యం చేశారు. గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఒక తరాన్ని అయితే మాత్రం నిర్వీర్యం చేశారు. ఒక తరాన్ని ఎందుకు అంటున్నానంటే 8వ తరగతి 7వ తరగతి చదువుకునే విద్యార్థిని విద్యార్థులు కూడా గంజాయి సేవించే దౌర్భాగ్య స్థితికి తీసుకొచ్చారు కాబట్టి ఒక తరాన్నే నిర్వీర్యం చేశారు వీళ్ళు.
అవును సార్.
ఇది క్షమించరాని నేరం. ఎంతో మంది ఆకలి సావులతో చనిపోయారు. ఇసుక అని ఆ రోజు వాళ్ళు దీంట్లో ఏదో కుంభకోణాలు జరుగుతున్నాయి అని చెప్పని ఇసుకను ప్రజలకు అందజేయకుండా వాళ్ళు నిర్బంధం చేసిన కారణంగా భవన నిర్మాణ కార్మికులు చాలా మంది కూడా ఆకలి బాధతో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. దాన్ని కరోనా కింద జమకట్టేసేలాగా వీళ్ళు చేయటం కూడా జరిగింది. ఇవన్నీ మనం చూస్తూ ఉంటే ఇవన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈయన చెప్పే శుద్ధపూస కబుర్లకి జనం వినటానికి సిద్ధంగా ఏం లేరు. కానీ వీళ్ళు ఇంకా ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నారంటే ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు తీసుకోలేదని చెప్పని ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాకపోతే క్రమబద్ధంగా ఇప్పుడు ఒక్కోటొక్కటి జరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం కూడా చట్టం తన పని చేసుకుంటుందని నేను భావిస్తున్నాను.
అంటే ఒకవేళ సార్, ఒకవేళ ఇప్పుడు వీళ్ళు కానీ ఇలా అరెస్ట్ అయ్యారనుకో, అంటే కక్షపూర్వకంగానే నిజంగానే అరెస్ట్ చేస్తున్నారని అన్న అనుకోవచ్చు కదా సార్ ప్రజలందరూ.
ఎందుకు అనుకుంటారు? ప్రజలు అనుకుంటే నీకు 164 స్థానాలు ఈ కూటమికి ఎందుకు ఇస్తారు? వాళ్ళు చేసి విశ్వసించారు కాబట్టి వాళ్ళు దౌర్జన్యం చేశారు, దోపిడీలు చేశారు, దొంగతనాలు చేశారు, హత్యలు చేశారని చెప్పి ప్రజలు భావించబట్టే కదా వాళ్ళకి 11 స్థానాలకే పరిమితం చేసింది. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు. ప్రజల దగ్గరికి వెళ్తే తెలుస్తుంది వాళ్ళు ఏమేమి దౌర్జన్యాలు చేశారు, వాళ్ళు ఏం చేశారని చెప్పని. ఇప్పుడు ఆయన కులం ప్రస్తావన తీసుకుని వస్తున్నాడు కదా, ఆ రోజు గుర్తు రాలేదు ఈయనకి.
అవును,
ఇవన్నీ కూడా ప్రజలు అమాయకులు అంటే వాళ్ళు మనకంటే 1000 కళ్ళతోటి గమనిస్తూ ఉంటారు. ప్రజాప్రతినిధులు అనే వాళ్ళకి తెలిసిన పుస్తకం, వాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళ గురించి ప్రజలు ఆసక్తిగా చూస్తూ ఉంటారు.
వాళ్ళకి తెలియదు అనుకుంటాం కానీ వాళ్ళే ఇంకా ఎక్కువ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఇవన్నీ.
నిస్సందేహంగా ప్రజలకు తెలియబట్టే కదా ఇలాంటి పాలకులు ఇంటికి పంపించేది. జరిగిన పొరపాట్లకు ఏదైనా జరుగుతూ ఉంటే దానికి శిక్షలు ఎటు వేస్తానే ఉన్నారు కదా. చూడాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వెళ్తానే ఉన్నారు. ఇంకా ఎర్ర పుస్తకాన్ని బయటికి తీయలేదు, ఇంకా బయటికి తీయలేదు, ఇన్ని వస్తా ఉన్నాయి.
ఓపెన్ చేయలేదు సార్, ఇంకా ఓపెన్ చేయకుండా నిన్న అవుతున్నాయంటే ఓపెన్ చేసి ఇంకెన్ని అవుతాయో.
ఓపెన్ చేస్తే ఇంకా ఎట్లా ఉంటుందో చూడాలి.
Okay sir, thank you sir, thank you so much.